మార్కాపురం నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో మార్కాపురం నియోజకవర్గం ఒకటి, దర్శి నియోజకవర్గం, కనిగిరి నియోజకవర్గం కొంచెం గట్టిగా ఉండే నియోజకవర్గాలు. ఆల్రెడీ దర్శి నియోజకవర్గం డిక్లేర్ అయిపోయింది. తర్వాత కనిగిరి నియోజకవర్గం కానీ, తర్వాత ఎర్రగొండపాలెం కానీ, ఇప్పుడు ముఖ్యంగా మార్కాపురం నియోజకవర్గం. మార్కాపురం నియోజకవర్గం టీడీపీ తరపు నుంచి నారాయణ రెడ్డి గారు, తర్వాత వైసీపీ పార్టీ నుంచి అన్నా రాంబాబు గారు. ఇద్దరు ఎవరు గెలుస్తారు, ఎవరు బలాలు బలగాలు ఎంత గట్టిగా ఉన్నాయి అని చెప్పుకుంటూ పోతే, ఇటు సైడ్ వైసీపీ పార్టీ తరపు నుంచి అన్నా రాంబాబు అన్నా రాంబాబు గారు గిద్దలూరు నియోజకవర్గం నుంచి మన మార్కాపురం నియోజకవర్గానికి వచ్చారు. నారాయణ రెడ్డి గారు మార్కాపురం నియోజకవర్గం మార్కాపురం టీడీపీ తరఫున గతంలో కానీ పోటీ చేశారు, ఓడిపోయారు. తర్వాత కుందల నాగార్జున రెడ్డి గారు ఉన్నారు. నాగార్జున రెడ్డి గారి మీద నాగార్జున రెడ్డి గారు గెలిచారు, ఏదైతే నారాయణ రెడ్డి నారాయణ రెడ్డి గారి మీద. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లోకి వస్తే అన్నా రాంబాబు గారు వైసీపీ తరపున నుంచి, టీడీపీ తరపు నుంచి నారాయణ రెడ్డి గారు. అయితే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు చాలా అంటే చాలా కీలకంగా మారాయి. ఇది భవిష్యత్తుతో కూడిన ఎలక్షన్స్ అనే చెప్పుకోవచ్చు అటు నారాయణ రెడ్డి గారికి. అన్నా రాంబాబు గారు అంటే ఓడిపోయినా ఇబ్బంది లేదు, గెలిచినా ఇబ్బంది లేదు అనే విధంగా, ఎందుకంటే గతంలో గెలిచారు ఆ నియోజకవర్గం కానీ గిద్దలూరు నియోజకవర్గం కదా, మార్కాపురం నియోజకవర్గానికి వేశారు. అయితే ఈడ రెండే రెండు విషయాలు మాట్లాడుకోవాలి. అన్నా రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నిలబడి నేను నా అభ్య నా నా అభ్యర్థి అన్నా రాంబాబు గారు, అన్నా రాంబాబు గారిని గెలిపించాలనే విధంగా ఉంచారు. అది అది ఒక చెప్పారు. కానీ టీడీపీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు నారాయణ రెడ్డి గారిని నిలబెట్టిన తర్వాత మొన్న మొన్న రెండు సభల్లో కానీ నారాయణ రెడ్డి గారు రెండు వాక్యలు మాట్లాడారు. ఏమని? ఈసారి నన్ను గెలిపించకపోతే నా తలకాయి మీరే నరుక్కొని తీసుకెళ్ళండి, తర్వాత నేను ఈసారి నా గెలవకపోతే నా సావే మీరు చూడాలి అని. అయితే ప్రజలు ఆల్రెడీ ఓటింగ్ వేసేసారు. గెలిచే ఎవరు గెలుస్తారనే దాని మీద ఇప్పుడు చర్చ. అయితే ఎవరు గెలుస్తారంటే ఆటోమేటిక్గా నారాయణ రెడ్డి గారికి కొంచెం వ్యతిరేకత ఉంది ప్రజల్లో, ఏదైతే మార్కాపురం నియోజకవర్గం. ఎందుకంటే గతంలో కానీ గతంలో కానీ ఉన్నా కానీ ఏం చేయలేదు నియోజకవర్గంలో, అలానే చాలా పనులు పెండింగ్లో పడిపోయాయని గతంలో ఏదైతే నారాయణ రెడ్డి గారు గెలిచినప్పుడు ఉన్నాయి. కానీ వైసీపీ పార్టీ మీద కానీ అయితే వైసీపీ పార్టీ మీద మంచి సానుకూలత ఉంది. ఎందుకంటే నాగార్జున రెడ్డి గారు ఉన్నప్పుడు నాగార్జున రెడ్డి గారు ఏదైతే పనులు ఉన్నాయో పనులు చేశాడు, చక్కగా ఉంది. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏదైతే పథకాలు అందించారో పథకాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మేము మాకు జగన్మోహన్ రెడ్డి గారు రావాలా అనే విధంగా ఉన్నాయి. అయితే ఇటు అన్నా రాంబాబు గారికి ఎలా ఓటేయండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. కానీ కందుల నారా ఏదైతే నారాయణ రెడ్డి గారు ఉన్నారో ఆ నారాయణ రెడ్డి గారు ఏదైతే ఏదైతే సభల్లో ఈ ప్రకటించారో మేము వస్తే అభివృద్ధి చేస్తాం, మేము వస్తే అవి చేస్తామని చెప్పకుండా ఈసారి నేను ఓడిపోతే నేను ఓడిపోతే నా తల తీసుకుపోండి, నా నేను చచ్చిపోయినట్టే లెక్క, నా జీవితం లేదు అని ఏదైతే ప్రకటించారో బ్లాక్మెయిల్ కిందకు వచ్చింది. ఇది బ్లాక్మెయిల్ కిందకు వచ్చి ఇదేంద్రా స్వామి ఇంత ధైర్యంగా ఎంత కుంగిపోయారు అనే విధంగా కొంతమంది మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇంకొంతమంది ఏంటంటే పాపం నారాయణ రెడ్డి గారికి యాక్సిడెంట్ అయింది, బాగా మా చనిపోయి మరో జన్మ వచ్చినట్టుంది, ఒకసారి ఛాన్స్ ఇద్దాము అనే విధంగా కొంతమంది అయితే అనుకుంటున్నారు. మొత్తానికైతే ఈసారి మార్కాపురం నియోజకవర్గానికి కొంచెం వైసీపీ తరపు నుంచే మొగ్గు చూపే విధంగా ఉందనే చెప్పుకోవచ్చు.